హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దసరా కానుకగా వీళ్ళందరికీ ఈ పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు విడుదల చేయబోతున్నారండి. సో ఎవరికి విడుదల చేస్తున్నారు, ఆ పథకం ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో దసరా కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆటో, క్యాబ్, ట్యాక్సీ డ్రైవర్ల కోసం vahana mitra పథకాన్ని ప్రారంభించబోతున్నారండి. సో ఈ పథకం ద్వారా డ్రైవర్ల అకౌంట్లలోకి డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో నేరుగా పదిహేను వేల రూపాయలు దసరా కానుకగా దసరా రోజు అంటే అక్టోబర్ రెండవ తేదీన జమ కానుంది. సో మరి ఈ స్కీమ్ ఎవరికి వర్తిస్తుందో ఒకసారి చూసుకుంటే కనుక తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ సూపర్ హిట్ మీటింగ్లో భాగంగా ఈ vahana mitra పథకం దసరా రోజున అమలు చేశామని సీఎం ప్రకటించారు. సో సొంత వాహనం కలిగిన ఆటో, క్యాబ్, ట్యాక్సీ డ్రైవర్లకు ఇది వర్తిస్తుంది. గతంలో వైఎస్ఆర్ vahana mitra పథకం కింద పదివేల రూపాయలు అయితే ఇచ్చారు. సో ఇప్పుడు దానిని పదిహేను వేల రూపాయలకైతే పెంచారనమాట. గవర్నమెంట్ వద్ద గతంలో అప్లై చేసిన వారి డేటా అయితే ఉంది కాబట్టి ఈసారి కొత్త అప్లికేషన్స్ అయితే తీసుకోవడం లేదు. అంటే గతంలో vahana mitra పొందిన వారికి ఇప్పుడు డబ్బులు అయితే వస్తుంది. సో వచ్చే సంవత్సరం నుండి కొత్త దరఖాస్తులకి అవకాశం అయితే ఇవ్వనున్నారు. అప్పుడు మీరు మీ గ్రామ వార్డు సచివాలయం ద్వారా అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతానికి అర్హతల విషయానికి వస్తే కనుక దరఖాస్తుదారుడు సొంత ఆటో లేదా ట్యాక్సీ లేదా క్యాబ్ కలిగి ఉండాలి. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఆర్సీ చెల్లుబాటు అయ్యి ఉండాలి. సో మనకు డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలి. అలాగే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క స్కీమ్ అయితే వర్తిస్తుంది అనమాట. మీ యొక్క కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఉన్నా కానీ ఒకరికి ఈ పథకం అయితే వర్తిస్తుంది. అలాగే మనకు వైట్ రేషన్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి. అలాగే ప్రభుత్వ ఆదాయ పరిమితిలో ఉండాలి. కొత్తగా అప్లికేషన్స్ ఓపెన్ అయిన తరువాత అవసరమయ్యే డాక్యుమెంట్స్ ఏంటంటే కనుక Aadhaar card, driving licence, Vahana Mitra R C అంటే మనకు ఇందాక చెప్పాను కదా అది, bank account details, so passport size photo, Vahana Mitra application form. అలాగే ప్రస్తుతం మనకు పాత డేటా ఆధారంగా ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి.
సో జగన్ గారు అమలు చేసినప్పుడు vahana mitra పదివేల రూపాయలు వేసేవాళ్ళు కదా. సో ఆ డేటా ప్రకారం vahana mitra పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. అది కూడా దసరా రోజున ఖాతాల్లోకి నేరుగా పదిహేను వేల రూపాయలు అయితే జమ కానున్నాయి. భవిష్యత్తులో కొత్త అప్లికేషన్స్ అలాగే మనకు స్టార్ట్ అయిన వెంటనే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా ఆటో ట్యాక్సీ డ్రైవర్లకు ఈ సమాచారం తప్పనిసరిగా షేర్ చేయండి. Thanks for watching.